రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క కక్ష సాధింపు చర్యలు వెర్రితలలు వేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితి
కాలేజ్ వచ్చినాను.
యుద్ధ వాతావరణం ఉంటే ఆ యుద్ధ వాతావరణాన్ని లో కూడా లిక్కర్ స్కామ్ అని చెప్పని లేనటువంటి లిక్కర్ స్కామ్కి ఆరోపణల్ని అబద్ధాలని కేసు కింద మార్చి ఇది దాన్ని ఒక కక్ష తీసుకు తీర్చుకునేటటువంటి కార్యక్రమం కింద మార్చడం అనేది అత్యంత దారుణమైనటువంటి విషయం.
పర్లేదా? అంతే, పర్లేదు.
ఎందుకంటే రాష్ట్రంలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉండొచ్చు, ఇవాళ అధికారంలో ఉండొచ్చు, ఈరోజు కేంద్రంలో మీరు కలిసి ఉండొచ్చు, రోజులన్నీ కూడా ఒకేలాగా ఉండవు అనే విషయాన్ని ప్రభుత్వము, ప్రభుత్వంలోని పెద్దలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కాలం మారినప్పుడల్లా ఇదే ప్రాక్టీస్ అందరూ కూడా ఇదే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ పద్ధతిలోనే రేపు అనుసరిస్తారు అందరూ కూడా. చట్టం ముందు అందరూ కూడా నిలబడేటటువంటి పరిస్థితి వస్తుంది. దేశంలో ఒకవైపు యుద్ధ వాతావరణం ఉంటే పోలీసులను పిలిచి, డీజీపీ గారిని పిలిచి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పని చూడాల్సింది పోయి పోలీసుల్ని దేశ రక్షణ కోసం, రాష్ట్ర ప్రజల యొక్క రక్షణ కోసం వాడాల్సినటువంటి వారు ఈరోజు కక్ష సాధింపు కోసం రాజకీయాలను వాడుకుంటూ, పోలీసుల్ని వాడుకుంటూ ఈ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనబడుతూ ఉంది. సంవత్సర కాలం అయిపోయింది, ఇచ్చినటువంటి హామీలు లేవు. అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వస్తే ఏం చేస్తారో గత ప్రభుత్వం కన్నా, గత సం ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సంక్షేమాల కన్నా ఎక్కువ చేస్తాను అని చెప్పని అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సందర్భంలోనూ ఎన్నికల్లో అబద్ధాలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? రైతుల్ని మర్చిపోయారు, ఉద్యోగస్తుల్ని మర్చిపోయారు, విద్యార్థుల్ని మర్చిపోయారు, రై మహిళల్ని మర్చిపోయారు. ఇట్లాగ అందరికీ కూడా ఎగ్గొట్టేటటువంటి కార్యక్రమం చేసి కక్ష సాధింపు ధోరణితో ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తాను. ప్రజలకి ఏమీ చేయలేక ఏకైక ఎజెండాతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కక్ష, కక్ష, కక్ష. పైకి మాత్రం మేము ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు తీసుకోం, మేము ఎవరిని కూడా ఇది చేయమని చెప్తూనే ఈ సంవత్సర కాలంలో అధికారుల మీద, ఐపీఎస్ అధికారుల మీద, అలాగే ఐఏఎస్ అధికారుల మీద కేసులు పెట్టి జైలుకు పంపించినటువంటి పరిస్థితి చిన్న చిన్న కేసుల్లో కూడా మనం చూసిన సందర్భం లేకపోయినా అసందర్భంగా కక్షపూరితంగా పంపించినటువంటి పరిస్థితిని ఈరోజు చూసాం మనం. ఒక ముఖ్యమంత్రికి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి గారి మీద, ఒక ముఖ్యమంత్రి గారికి ఓఐజీగా నిజాయితీ కలిగినటువంటి అధికారిగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారి ఈ మద్యం కేసు సంబంధం లేనటువంటి తీసుకొచ్చి ఆరోపణలతో అసత్యాలతో కేసును బిల్డప్ చేసి ఈరోజు కక్ష సాధింపు ధోరణి ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. ఇది ఎలా ఎప్పుడూ కూడా ఈ రకంగానే ఉండవు, రోజులన్నీ కూడా రోజులు మారుతూ ఉంటాయి. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పని కూడా మా లీడర్ చెప్తానే ఉన్నాడు. ప్రతి ఒక్కరిని కూడా రాసుకోండి, ఏం చేయాలో కూడా ఆ రకంగా అధికారం ఉంది కదా అని మీరు ఈరోజు చేస్తే అధికారం శాశ్వతం కాదు, మారిన తర్వాత మేము ఏ రకంగా చేయబోతున్నాం కూడా చెప్పడం జరిగింది. పోలీసు అధికారుల మీద, ఐఏఎస్ అధికారుల మీద, సీఎం ఆఫీసులో పనిచేసినటువంటి అధికారుల మీద లేనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా, లేనటువంటి ఆరోపణలని ఆరోపణల మీద, అసత్యాల మీద కేసు బిల్డప్ చేసి హెరాస్మెంట్ చేసేటటువంటి కార్యక్రమం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది అని చెప్పి చెప్తా ఉన్నాం. అధికారుల మీదే కాదు, నాయకుల మీద చేశారు, కార్యకర్తల మీద చేశారు, అధికారులు అయిపోయింది. ఇప్పుడు ఏకంగా వైఎస్ఆర్ పార్టీ అయిపోయిన తర్వాత పత్రికా స్వేచ్ఛని, ఆంధ్రప్రదేశ్లో పత్రికా స్వేచ్ఛకి భంగం కలిగిస్తున్నారు, విఘాతం కలిగిస్తున్నారు, దాన్ని గొంతు నొక్కేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు పది మంది పోలీసులు సాక్షికి సంబంధించినటువంటి ఎడిటర్ ఇంటికి వెళ్ళి సడన్గా రైడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సెర్చ్ వారెంట్ లేదు, ఆధారాలు లేవు, ఏమీ లేవు. ఈరోజు నిజాల్ని నిర్భయంగా వెలుగులోకి తీసుకొచ్చి సాక్షి గొంతు నొక్కేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను, అనేక సార్లు అనేక సంవత్సరాలుగా మీరు సాక్షిని దాన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. కానీ అది ప్రజల యొక్క ఆదరణ పొంది ప్రజల యొక్క ఆశీస్సులతో నడుస్తున్నటువంటి సాక్షి పత్రికని గతంలో కూడా మీరు చేయాలనుకున్నారు, ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు కూడా ఏదో చేయాలని భావిస్తున్నారు, ఇప్పుడు కూడా ఏమీ చేయలేరు అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో నడుస్తుంది ఏం పరిపాలన నడుస్తుంది? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి, పత్రికా ప్రపంచాన్ని కూనీ చేసి, ఐపీఎస్ ఐఏఎస్ అధికారుల మీద కేసులు పెట్టి, అలాగే లేనటువంటి ఒక లిక్కర్ కేసుని ఫ్యాబ్రికేట్ చేసి అందులో మీరందరినీ ఏదో ఇరికిచ్చి ఆనందం పొందేటటువంటి కార్యక్రమం తీసుకుంటున్నారు. ఈరోజు తాత్కాలికంగా ఉండొచ్చు కాక రాబోయే రోజుల్లో పరిస్థితులన్నీ కూడా ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండవు, ఒకే విధంగా ఉండవు, అధికారం ఎప్పుడు ఒకళ్ళ దగ్గర ఉండదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు ఈ లిక్కర్ కేసులో స్వతంత్ర దర్యాప్తు సంస్థ.